హరహర మహదేవ శంభో శంకర్ నమశివాయ. ఆగస్టు ఇరవై బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఫాలో అవ్వండి. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. మేషరాశి విషయానికి వస్తే సహోద్యోగులు, కింది ఉద్యోగులు మీకు ఆందోళన, ఒత్తిడులకు కారణమవుతారు. ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టాలి అనుకుంటే భవిష్యత్ మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉంటుందో ముందే గ్రహించండి. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారిని అప్సెట్ చేసే విషయాలను తలెత్తకుండా దాటి చెప్పడం ఉత్తమం. మీ ప్రియమైన వారు మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతారు, కానీ మీరు వారి కోరికలను తీర్చలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు విచారానికి లోనవుతారు. మీతో కలిసి పనిచేసేవారు మీరు తిక్కగా అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే, డొంక తిరుగుడు జవాబు చెప్తే కోప్పడతారు. ఈ రోజు మీరు మీ ఇంటిని చక్కదిద్దడానికి, శుభ్రపరచుటకు ప్రణాళిక రూపొందిస్తారు. కానీ మీకు ఈ రోజు ఖాళీ సమయం దొరకదు. మీ వైవాహిక జీవితంలో ఈ రోజు ఒక మంచి డిజర్ట్ లాగా మారిపోతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ దేవతలకు పసుపు పువ్వులు అందించి పూజ చేయండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ ఆఫీస్ నుండి త్వరగా బయటపడటానికి ప్రయత్నించండి. మీరు నిజంగా సంతోషం పొందే పనులు చేయండి. ఈ రోజు ఒక కార్యక్రమంలో ఒకరిని కలుసుకుంటారు. వారి యొక్క సలహా వలన మీరు ఆర్థిక స్థితి దృఢపరచుకోగలుగుతారు. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందటానికి సహాయపడుతుంది. మీ శ్రీమతితో భావోద్వేగపు బ్లాక్మెయిలింగ్లు, దోపిడీని మానుకోండి. గ్రహచలనం రీత్యా ఉద్యోగంలో మార్పు మీకు మానసిక సంతృప్తిని కలిగిస్తుంది. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈ రోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఖర్చులు ఈ రోజు మీకు జీవిత భాగస్వామితో బంధాన్ని పాడు చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అందమైన ప్రేమ జీవితం కోసం ప్రవహించే నీటిలో రాగి నాణ్యాన్ని విసరండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీరు ఖాళీ సమయం అనుభూతిని పొందుతారు. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధ విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఆమె లేదా అతడు మీకు అనవసర ఖర్చుల మీద హితబోధ చేస్తారు. ఈ రోజు మీరు ఒక కొత్త ఎగ్జైట్మెంట్ ని నమ్మకంతోనూ ముందుకెళ్తారు. మరి మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు మిమ్మల్ని సమర్థిస్తారు. ఈ రోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆఫీస్లో ప్రతి దానిపైన ఈ రోజు మీదే పైచేయి అవుతుంది. మీ నిర్ణయాలు ఒక కొలిక్కి తెచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురి చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో రొమాంటిక్ గా కనిపిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, రోజువారీ స్నానం చేసేటప్పుడు పరిశుభ్రంగా ఉండండి. ఇలా చేయడం వల్ల మీరు ఆర్థికంగా బాగుంటారు. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి విషయానికి వస్తే మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది ఈ రోజు పొగుడుతారు మిమ్మల్ని. ఈ రోజు మీరు ధన నష్టం సంభవించే అవకాశం ఉంటుంది. కావున మీరు లావాదేవీలు జరిపేటప్పుడు, పత్రముల మీద సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. మీ రోజువారీ యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి. ప్రేమ ఒక ఊట వంటిది. పూలు, గాలి, సూర్యరశ్మి సీతాకోక చిలకల వంటిది. ఈ రొమాంటిక్ ఫీలింగ్ ను మీరు ఈ రోజు అనుభూతి చెందుతారు. ఉద్యోగ కార్యక్రమాలలో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజు మీకు మంచిగా ఉంటుంది. ఈ రోజు మీ సహోద్యోగులు, మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. మీ పని పట్ల ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలను కూడా పొందుతారు. అపరిమితమైన సృజనాత్మకత అలాగే కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు అంతర్గత సౌందర్యం ఈ రోజు మీకు ఉబికి ఉబికి బయటకు వచ్చి మిమ్మల్ని అన్ని విధాలా ఎంతగానో ప్రేమలో ముంచేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడానికి ఒక తెల్లని థ్రెడ్లో ఏకముఖి రుద్రాక్షను ధరించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ వైవాహిక జీవితం చక్కని మలుపు తిరుగుతుంది. అది కూడా ఎప్పటికీ చెదరని మధుర క్షణాలతో కూడి ఉంటుంది. ఈ రోజు మీకు బోలెడు ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు. కమిట్ అయ్యే ముందు వాటి మంచి చెడులను పరిశీలించండి. మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు, ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వల్ల ఎంతో మంచి రోజు అవుతుంది. ఈ రోజు మీరు మీ ఇంటిని చక్కదిద్దడానికి, శుభ్రపరచకు ప్రణాళిక రూపొందిస్తారు. కానీ మీకు ఈ రోజు ఖాళీ సమయం దొరకదు. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ తప్పి తప్పేమీ జరగటం లేదని రోజు చివరిలో కల్లా మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ప్రేమికులను కలవడానికి ముందు యాలకులు నమలండి. మీ ప్రేమ ప్రక్రియ అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ చెడు అలవాట్లపై మీపై బీభత్సమైన పెను ప్రమాదమే తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూరుస్తాయి. బంధువులు మీరు ఎదురు చూడని బహుమతులు తెస్తారు. కానీ వారు మీ నుండి కొంత సహాయం ఆశిస్తారు. మీ ప్రేమైన వ్యక్తి చిరాకుకు గురవడం జరుగుతుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది.
కొత్తవి నేర్చుకోవాలన్న మీ దృక్పథం బహు గొప్పగా ఉంటుంది. ఈ రాశికి చెందిన వాళ్ళు పొగాకుకు, మత్తు పానీయాలకు ఈరోజు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపలేనంత బిజీగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నల్ల గుర్రంతో చేసిన, గుర్రపు డెక్కతో చేసిన ఉంగరాన్ని ధరించండి. ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, అలాగే పెళ్ళైన వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం మాత్రం అద్భుతంగా ఉంది. ఇక తులారాశి విషయానికి వస్తే ఒక స్నేహితునికి మీ విసురు ర్యాష్ ప్రవర్తన కొంత సమస్య తెస్తుంది. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలి, ఎలా ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలా, తలెత్తుకునేలా చేస్తారు. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం ఎలా గడపాలనేది తెలుసుకుంటారు. అనారోగ్యం కారణంగా కొన్ని మీరు ఈరోజు డిసప్పాయింట్మెంట్లో ఉంటారు. అనుకోని అతిథి మీ ఇంటికి రావడం వల్ల మీ ప్లాన్లన్నీ కూడా పాడైపోతాయి. అయినా సరే ఈరోజు మీరు బాగానే గడుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ప్రయోజనాలను పొందడానికి ఆవులకు ఆకుపచ్చ చిరుధాన్యాలు తినిపించండి. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే చిన్న విషయాలు మనసులో చికాకు పడనివ్వకుండా చూసుకోండి. ఈ రోజు మీకు మీ మనస్సుకు బాగా దగ్గరైన వారికి గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు న్యాయస్థానం మెట్లు ఎక్కవలసి ఉంటుంది. దీనివల్ల మీరు కష్టపడి పనిచేసి సంపాదించిన ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. కుటుంబ సభ్యులు మీ అంచనాలను నెరవేర్చలేరు. వారు మీ కలలు, కోరికలకు అనుగుణంగా పని చేస్తారని అస్సలు ఆశించవద్దు. దానికి బదులు ఆ కోరికను పూర్తిగా రూపుమార్పేలాగా మీ స్టైల్ని మార్చండి. మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. ఆఫీస్లో ఈరోజు మీకు శుభవార్త అందుతుంది. ఇంటికి దూరంగా ఉంటున్న వారు ఖాళీ సమయంలో పార్క్లో కానీ లేదంటే ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రుడొకరు మీకు గుర్తు చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో శ్రేయస్సు కోసం పురుషులు ఆడవారి మీద నుదిటి పైన కుంకుమని పెట్టండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ ఈర్ష్యగల ప్రవర్తన మిమ్మల్ని విచారంలో ముంచేస్తుంది, నిరాశకు గురి చేస్తుంది. కానీ స్వయంగా చేసుకున్న గాయం కనుక దీని గురించి ఏడవటం అవసరం లేదు. స్వయంకృత అపరాధం ఇది. మీకు మీరే దీనిని తప్పించుకోవడానికి ఇతరులతో సంతోషాన్ని, విచారాన్ని పంచుకోవడం చేయండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీకు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని ఆందోళన చేసే అవకాశం ఉంటుంది. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నవారు అనుకూలమైన ఫలితాలు సంభవిస్తాయి.
ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. మీ రొమాంటిక్ వైవాహిక జీవితంలో మరో అందమైన మార్పును మీరు ఈరోజు చవి చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శాంతియుతమైన కుటుంబ జీవితాన్ని కాపాడుకోవడానికి రోజు ఉదయాన్నే తండ్రి లేదా తండ్రికి సంబంధించిన వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకోండి. ఈ రోజు సంపద, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు. కుటుంబం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే కొన్ని టెన్షన్లు, అభిప్రాయ భేదాలు మిమ్మల్ని తీవ్ర కోపానికి గురి చేస్తాయి, అసౌకర్యానికి కూడా గురి చేస్తాయి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ లేదా మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయండి. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికి సంతోషభరిత క్షణాలను తెస్తుంది. మీ ప్రేమికురాలికి ప్రేమ ఒక నది వంటిదని భావిస్తారు. స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరు నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయపడుతుంది. మీకు బాగా కావలసిన వారికి సంబంధాలకు మీరు సమయం కేటాయించడం నేర్చుకోండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రాగి మేకులతో మంచానికి సంబంధించి నాలుగు మూలాలను ఎయిలింగ్ చేయండి. ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా ఉంది. ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీరు యోగాతో, ధ్యానంతో రోజును ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది. జీవితంలోని చీకటి రోజుల్లో ధనము మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కావున మీరు ఈ రోజును డబ్బును ఆదా చేస్తూ ఉండండి. ఇబ్బందులు అనేది రాకుండా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యేలా క్షణాలను గడపండి. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి. మీరు బహుకాలంగా పనిచేస్తున్న ముఖ్యమైన ప్రాజెక్టు బాగా ఆలస్యం అవుతుంది. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయాల్లో టీవీ చూడటం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు అవుతుంది. ప్రేమ తాలూకు సిసలైన పారవస్యాన్ని ఈ రోజు మీరు చవి చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం శ్రాం శ్రీం శ్రౌం కేతవే నమః అనే కేతువు మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మీ ఆర్థిక జీవితానికి ఇది చాలా అనుకూలిస్తుంది. అలాగే ఈరోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే పొగ త్రాగడం మానండి. ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యానికి చాలా ఇబ్బంది పెడుతుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడినా కూడా బయటకు పోయే ద్రవ్యం మీ ప్రాజెక్టులను అమలు చేయడంలో అడ్డంకులు అనేది సృష్టిస్తుంది. ఆరోగ్యం బాగులేని బంధువు ఇంటికి చూడటానికి వెళ్ళండి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరిని తనని తాను గుర్తించేలా సహాయం చేయండి. పనిలో మీరు మరీ కూరుకుపోతూ ఉంటే మీ కోప ఆవేశాలు, టెంపర్లు పెరిగిపోతూ ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఈరోజు పార్కులో నడుస్తూ ఉండగా ఇది వరకు మీకు విభేదాలు వచ్చి విడిపోయిన వారంతా తారసపడతారు. పెళ్లి తాలూకు చక్కని కోణాన్ని అనుభూతి చెందేందుకు ఇదొక చక్కని రోజు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఉద్యోగంలో విజయవంతం అవ్వడానికి ధ్రువగడ్డిని, ఆకుపచ్చ ఆకులను, తీపి తులసిని ఇంటిలో ఉంచుకోండి. ఎండిపోయిన తర్వాత కొత్త వాటిని పెట్టండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమకు సంబంధించి కూడా పర్వాలేదు. ఇది ఇవాల్టి ఆగస్ట్ ఇరవై బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. నేను చెప్పిన ప్రతి పరిహారాల్ని, మంత్రాలని జపించండి, ఖచ్చితంగా మీకు అనుకూలిస్తుంది. అలాగే కష్టపడి పని చేయండి, ఇంకా ఫలితం అనేది రెట్టింపు అవుతుంది. హరహర మహదేవ శంభో శంకర్ నమశివాయ.